నానమ్మ అంటే తీస్తుంది డోరు. ఏం చేస్తున్నావు ధన్విక?
నానమ్మ పిలు మరి. నువ్వు పిలిస్తేనే నేను తీస్తా.
ఏం కావాలి ధన్విక? ఓ ధన్విక, చెప్పు, ఏం కావాలి?
నువ్వు నానమ్మ అను. చిన్నారి, చిన్నారి, నానమ్మ, నానమ్మ.
నానమ్మ అను. తీస్తుంది డోరు. నానమ్మ చెప్పు, అమ్మ నానమ్మ చెప్పు. పో మరి, బాయ్. ధన్విక, ఏలు పెట్టక, అక్కడ ఏలు ఇరుకుతుంది. ఎవరు కావాలి? ఎవరు కావాలి? నేను ఇక్కడే ఉన్నాగా, ఇంకెవరికి పిలుస్తున్నావు? చెప్తా, ఒక 2 నిమిషాలు. ఎవరు కావాలి? ఎవరికి? ఎవరికి పిలుస్తున్నావు? ఎవరికి? నానమ్మ, నానమ్మ.
చిన్నారి, చిట్టల్లి, చిలకతల్లి.
ఎవరు కావాలి నీకు? మేడం క్యూరీ, ఎవరు కావాలి నీకు? నానమ్మ, నానమ్మ.
ఇప్పుడు అన్నది.
ఇప్పుడు తీస్తుంది డోరు. మళ్ళీ చెప్పు, నానమ్మ.
మళ్ళీ ఒకసారి అను నానమ్మ. నానమ్మ.
నానమ్మ అంటే తీస్తుంది.
నువ్వు తీయట్లే అని కోపం అవుతుంది.
అన్నది, ఒక్కసారి అన్నది.
ఆల్రెడీ 10 సార్లు.
ఎవరి దగ్గరికి వచ్చినావు? నానమ్మ దగ్గరికి వచ్చినావా? దా, దా, దా.
పో.